హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ లైఫ్లో ఒక ఎక్స్గా మిగిలిపోయిన వారు లవ్ అయినా కావచ్చు, లైఫ్ అయినా కావచ్చు, మళ్ళీ వీరితో మాట్లాడగలుగుతారా, వారు మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఈరోజు వచ్చే ప్రశ్న ఏంటంటే, మీ ఎక్స్ లవ్ లైఫ్ ఎవరైతే ఉన్నారో మరి వారితో కాంటాక్ట్ రావటం కానీ, వారంతట వారే మీ లైఫ్లోకి రావడం కానీ వచ్చే అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి ఈ టారో ఎనర్జీస్లో అయితే రీడింగ్ చూడడం అయితే జరుగుతుందండి. సో అలానే ఇక్కడ switch code and switch word ఇవ్వడం కూడా ఉంటుంది. చాలామంది ఇప్పుడు మీ ప్రజెంట్ లైఫ్లో ఎవరున్నా లేకపోయినా సరే ఎక్స్ అన్న వారికి మీరు కనెక్ట్ అయ్యారు అంటే పాస్ట్ లవ్కైనా పాస్ట్ లైఫ్ కైనా కనెక్ట్ అయ్యారు. మీరు ఆ గతాన్ని వదలలేరు అండ్ ప్రజెంట్ వదులుకోవాలని అయితే అనుకోవట్లేదు. మీకు చిన్న హోప్ అయితే ఉందండి, ఈ ఎక్స్ లవ్ లైఫ్, ఈ ఎక్స్ లవ్ అయినా సరే, ఈ ఎక్స్ లైఫ్ అయినా సరే మళ్ళీ వీరితో మాట్లాడే అవకాశం ఉందా లేదా, అండ్ వారి ప్రేమను పొందే అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే చూద్దాము. నేను ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తానండి. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితే వీడియో క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ మరి రీడింగ్ వెళ్ళే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే different different contents and topics అయితే వీడియోస్ అయితే different different topics and contents అయితే ఈ ఛానల్లో ఉండబోతాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, సో ఏ రీడింగ్స్ కూడా మీరు మిస్ అవ్వరు. అలానే ఈ ఛానల్లో ప్రతిరోజు లైవ్ ఉంటాయి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, అలా కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అండ్ కొంతమందికి పర్సనల్ రీడింగ్ తీసుకోలేని వాళ్ళు, అంతంత ఫీజు ఇచ్చుకోలేని వాళ్ళు లైవ్లో అయితే సింగిల్ క్వశ్చన్ తోటి మీ ప్రశ్నలకు ఏవైతే ఉన్నాయో అవి సమాధానాలు తీసుకోవచ్చండి. ఓకే, అక్కడ లైవ్లో మీరు ఎఫర్ట్ పెట్టగలరు. చాలా చిన్న అమౌంట్ అండి, పర్సనల్ రీడింగ్ వేరు. సో ఇక్కడ ఏంటంటే మనం ఇచ్చే జనరల్ రీడింగు అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. వర్తించవచ్చు అంటే ఇప్పుడు సడన్గా వీడియో చూస్తారండి, సో ఈ వీడియో మీకై ఉంటుంది. ఒకవేళ చూసినా సరే ఇది మీకు సంబంధించి కాకుండా ఉంటుంది. అంటే ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. మనం ఇక్కడ ప్రశ్నలతో తీస్తాం కాబట్టి ఈ రీడింగ్ అనేది మీకు జరగచ్చు, జరగకపోవచ్చు. అంటే పర్సంటేజెస్ కూడా ఉంటాయండి. మీ పర్సన్ మైండ్ సెట్, మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇది మీరు నమ్మకంతో చేస్తారో, ఎంటర్టైన్మెంట్గా ఈ వీడియో చూస్తారో మీ ఇష్టం. ఇక్కడ మీకు స్విచ్ వర్డ్, స్విచ్ కోడ్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుందండి. ముందుగా ఎనర్జీస్ అయితే చెక్ చేయాలి. మీ లైఫ్లో ఎవరైతే మీకు ఎక్స్గా మిగిలిపోయారో వారి లవ్ అయినా కావచ్చు, లైఫ్ అయినా కావచ్చు, వీరి గురించి ఈరోజు ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి లైఫ్లో ఉన్న ఎక్స్ లైఫ్, ఎక్స్ లవ్ గురించి మీరు ఇచ్చే సమాధానం.
ఈ Ex love ex life గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్కి Ex love ex life గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? Please blessing to Eight of Wands, Page of Swords. ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే, మీరు మర్చిపోలేదు, మీ ఎక్స్ లైఫ్ లవ్ కూడా మర్చిపోలేరండి. మీతో మాట్లాడాలనే ప్రయత్నం అక్కడి నుంచి కూడా జరుగుతుంది. మీరేమీ ఎదురెళ్ళి మాట్లాడాలని అవసరం లేదు, వాళ్ళంతటి వాళ్ళే మాట్లాడే రోజైతే వస్తుంది. సమయం కూడా దగ్గరలోనే ఉందండి. వీరు మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. సో వారి తప్పైతే తెలుసుకున్నారండి. ఇప్పుడు మీరేంటో, మీతో ఉండే జీవితం ఏంటో, మీ ప్రేమ ఏంటో అన్నీ అర్థమైతే వారికి ఒక రిగ్రెట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. వాళ్ళ జీవితం వాళ్ళ చేతులారా నాశనం చేసుకున్నాను ఫీలింగ్ అనేది వచ్చేసిందండి. మీ గురించి చాలా విషయాలు అయితే తెలుసుకున్నారు. తెలుసుకున్నాక వాళ్ళు అన్నది ఏంటి అంటే, మూర్ఖత్వంతో మంచి చెడ్డ తెలుసుకోకుండా వాళ్ళ ఆలోచనలతోటి పక్క వాళ్ళ మాటలతోటి మీలాంటి వాళ్ళు వదులుకున్నామే, విలువైంది వదులుకున్నాక ఇప్పుడు మళ్ళీ కావాలంటే దొరుకుతుందా లేదా, సో ఈ దొరకాలి అంటే ఇప్పుడు మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా లేదా, మీరు వారి గురించి ఆలోచిస్తున్నారా లేదా, వారు వచ్చి మాట్లాడినా మీరు రెస్పాండ్ అవుతారా లేదా, సో మీ రియాక్షన్ ఎలా ఉంటుంది, ఇలా ప్రతిదీ తెలుసుకోవాలైతే అనుకుంటున్నారండి. వీరు మిమ్మల్ని ప్రతిరోజు గుర్తు చేసుకుంటూనే ఉంటున్నారు. ఇప్పుడు సొసైటీ కోసం, చుట్టుపక్కల కోసం ఆలోచించట్లేదు. గతంలో ఏదో అనుకున్నారండి, కానీ ఇప్పుడు వాళ్ళదే తప్పు. వాళ్ళు వచ్చి మాట్లాడచ్చు అండ్ మీ విషయంలో ఏదైనా క్లారిటీ ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు వారికి ఇంపార్టెంట్ అనేది అనుకుంటున్నారు. ఈ పర్సన్ అసలు మీకు ఆగస్టు కానీ ఆగస్టు కానీ అక్టోబర్ టైంలో ఒక కాన్వర్జేషన్ ద్వారా ఈ పర్సన్ మాటలకి మీరు బాధపడ్డారండి. కానీ మీరు చాలా కన్విన్స్ చేసి చూశారు, కానీ మాట వినలేదు. బ్లాకులు చేయడము, అనవసరమైన మాటలతోటి మిమ్మల్ని బాధ పెట్టడము ఇవన్నీ చేశారు. సో ఇది ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి మీరు ముభావంగా ఉండిపోయారు. కానీ వాళ్ళంతటి వాళ్ళే తెలుసుకుని కాల్ చేస్తారని అయితే అనుకున్నారు. సో మీరు ఇప్పుడు ఒక 8 మంత్స్ బ్యాక్ కూడా ఒక ఈ పర్సన్ విషయంలో మీరు ప్రయత్నం అయితే చేశారండి. ఎప్పుడైతే ఆ ప్రయత్నం చేశారో ఈ పర్సన్కి మొన్న 2 మంత్స్ బ్యాక్ లైఫ్లో చాలా డిస్టర్బెన్స్ అయితే వచ్చాయి. సో వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఇప్పుడు మీరు అప్పుడు మాట్లాడినప్పుడు మాట్లాడితే ఇప్పటి వరకు ఇది వచ్చేది కాదు, ఈ సమస్య ఇది ఎదుర్కొనేది కాదు. సో ఇది ప్రాబ్లం ఇంతవరకు తీసుకొచ్చేది కాదు. మాట్లాడితే అయిపోయేదానికి ఈరోజు మాట్లాడడానికి కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు దొరకట్లేదు, అందుబాటులో లేరు, మీ కాంటాక్ట్ లేరు. అసలు మిమ్మల్ని ఎలా వెతకాలి, ఎలా మాట్లాడాలి, ఈ ప్రయత్నాల మీద అయితే ఉన్నారు. మీ మీద స్పైయింగ్ ఎనర్జీ అయితే ఉన్నారండి. మీకంటే ఎక్కువ స్పైయింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తారా, మీరు మీ కాంటాక్ట్లో వీరు <laughs> నెంబర్ ఉందా అని ప్రతిదీ తెలుసుకోవాలనుకున్న క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. మీ మనసులో ఇంకా వీరైతే ఉన్నారా, మీ మనసులో వీరి మీద కోపం పోయిందా, మీ మనసులో ప్రేమ ఉందా, ఇవన్నీ తెలుసుకోవాలని క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. సో ఈ పర్సన్ ఏంటంటే వారి మూర్ఖత్వం వల్లతోటి ఇక్కడి వరకు తీసుకుతెచ్చుకున్నారు. సో మీరైతే వారికి ఒక బంగారం అంటండి, ఈ గాడ్ గిఫ్ట్లా అయితే ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చేజార్చుకోవడం అస్సలు ఇష్టం లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. వీరు మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు, కానీ ఆలోచిస్తే వీళ్ళదే తప్పని అనుకుంటున్నారు. ఇప్పుడు మధ్యలో ఎవరుంటారు, ఎవరి చేత మాట్లాడించాలి, ఇప్పుడు ఏం ప్రయత్నం చేయాలి, ఇలా కన్ఫ్యూజన్ కాదు కానీ డీప్గా కనెక్ట్ అయితే ఇప్పుడు ఏం మొహం పెట్టుకుని మీతో మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? కాలం ఒకటి సమాధానం అయితే చెప్తుంది కదా, నాకు వీళ్ళతో అవసరం లేదు, వీళ్ళతో నాకేం పని అనుకున్న మాటలే ఈ రోజన్న రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం, మీతో మాట్లాడటం, ఇక్కడ మీరే జీవితం అవ్వటం, మీరే గత అవ్వటం, ఇవన్నీ కనిపిస్తున్నాయండి. ఈ పర్సన్ ప్రజెంట్ మీకే కనెక్ట్ అయ్యారు. మీ గురించి స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయి. చూసారా? ఇప్పుడు మీతో మాట్లాడాలి, మీరు కావాలి. ఈ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకోలేని రోజు లేదండి. మీకంటే ఎక్కువ సఫర్ అవుతున్నారు. మీరు ఇంకా వారిని వదిలేసి వెళ్ళిపోతే ఈ జీవితమే వేస్ట్, ఎందుకు బతుకుతున్నామా అన్న ఫీలింగ్ అయితే ఇప్పుడు వీరికైతే ఉందంటండి. గాడ్ని కోరుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు, వ్రతాలు చేస్తున్నారు, రెమెడీస్ ఫాలో అవుతున్నారు. ఇంకా మీ గురించి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారండి. మీరు వారికి కావాలి, గాడ్ని ఇప్పుడు కోరుకుంటున్నారు, డివైన్ బ్లెస్సింగ్స్ కావాలనుకుంటున్నారు. అలానే యూనివర్స్ని కూడా మీరు ఎలా కోరుకుంటున్నారు మీ పర్సన్ విషయంలో, ఈ పర్సన్ విషయంలో సేమ్ ఆ పర్సన్ కూడా అలానే కనెక్ట్ అయ్యారండి. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే 25 రోజుల్లో, ఈ 25 రోజుల్లో మీ పర్సన్ టెంపుల్ దగ్గర కనిపించడము, లేదంటే ఒక అకేషన్ దగ్గర కనిపించడము జరుగుతుంది. ఒక రిగ్రెట్ ఫీల్, ఒక బాధతో అతను కనిపించడం కానీ ఆమె కనిపించడం కానీ అయితే జరుగుతుందండి ఒక 25 రోజుల్లో. సో ఈ పర్సన్ నుండి మీకు రీయూనియన్ అయితే ఉంది, కనిపిస్తారు, 25 రోజుల్లో అయితే కనిపిస్తారు. చూడండి, మీరు అనుకోవచ్చు ఈ చీట్ చేసిన పర్సన్ తోటి నేనేం మాట్లాడేదని అనుకోవద్దండి. ఇప్పుడు తల్లికి కోపం ఉండొచ్చు, ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని నిందలేసినా, ఎంత తిట్టినా సరే పిల్లల్ని ఎప్పుడు దూరం చేసుకోదు. సో మీరు ప్రేమించిన వాళ్ళండి, మీరు జీవితం పంచుకున్న వాళ్ళు. సో వాళ్ళు వచ్చి మీతో మాట్లాడినా సరే సైలెంట్గా ఉండకుండా ఏమీ తెలియనట్టు మాట్లాడితే వాళ్ళలో మార్పు వస్తుంది అండ్ మీరు కోరుకున్నట్టు ఈ పర్సన్లోని మార్పు వస్తుంది. సో మీరు కోరుకున్నట్టు ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఈ పర్సన్ మీ విషయాల్లో అన్ని నిజాలు చెప్తారు, తప్పులు ఒప్పుకుంటారు అండ్ మీతో కలిసి ఉండాలని అయితే కోరుకుంటారు. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. అండ్ ఛానల్ మెసేజెస్ పరంగా ఎనర్జీస్ చూస్తే, ఈ పర్సన్ ఛానల్ మెసేజెస్ పరంగా ఎనర్జీస్ చూస్తే ఏమంటున్నారంటే, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో channel love messages, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఛానల్ మెసేజ్, మీ Ex love life మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు మాటల పరంగా, మీ ఎక్స్ ఆర్ లైఫ్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసారా? అది మళ్ళీ ఈ రోజులు తిరిగి వస్తే బాగున్ను అనుకుంటున్నారు. మీ గురించి నిజం చెప్పాలంటే మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, వాళ్ళకి ప్రతిరోజు కన్నీరు రూపంలో మీరు కనిపిస్తున్నారండి. అంటే వాళ్ళకి మిమ్మల్ని తలుచుకుంటే కన్నీరు వస్తుంది, సైలెంట్ అయిపోతున్నారు, ముభావంగా ఉంటున్నారు. ప్రతిరోజు వాళ్ళ ఫేస్లో ఉన్న గ్లో పోతుంది, స్మైల్ పోతుంది. అంటే అంత కనెక్టివ్గా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీరు వారికే సొంతం, మీ లైఫ్లో ఎవరు రాకూడదని కోరుకుంటున్నారు. ప్రతిరోజు మీ గురించి అయితే చూడండి, వారికి రోజు గడవట్లేదు, మిమ్మల్ని తలుచుకుంది రోజు గడవట్లేదు. మళ్ళీ మీతో ఉన్న జీవితం ఏదైతే చూసారో మళ్ళీ ఆ రోజులు తిరిగి వస్తే బాగుండు, అప్పుడు మీతో ఎలా ప్రవర్తించారో అలా కాకుండా ఒక న్యూ కొత్త పర్సన్ లాగా మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేశారో ఆ పర్సన్ లాగా మీతో కలిసి ఉండాలని అయితే కోరుకుంటున్నారంట. ఎటు చూసినా మీరే కనిపిస్తున్నారంటండి, మీలా అనిపిస్తున్నారు, మీతో మాట్లాడాలనిపిస్తుంది. మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కనిపించినా సరే ఒక హ్యాపీనెస్, మీరు గుర్తు రావటం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలా వద్దా, మీ గురించి అడగాలా వద్దా అన్నట్టుగా కూడా వీరికి అనిపిస్తుందంటండి. ఓవర్ థింకింగ్ అయితే చాలా ఉంది. ఎమోషనల్ అన్నది ఇంకా ఎలా ఉంటుందంటే వాళ్ళ ఫేస్లో మీ పిక్ చూసినా, మీ మాటలు విన్నా, మీ గురించి ఎవరైనా చెప్పినా ఫేస్లో గ్లో వస్తుందండి, హ్యాపీ స్మైల్ వస్తుంది. అలానే మీ విషయంలో ఇలా జరుగుతుంది, ఇంకా మీరు వారికి సంబంధం లేకుండా ఉన్నారంటే ఇంకా మీలానే ఏడుస్తారు. సో మీ పర్సన్ మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే వీరు ఇలానే ఉన్నారండి, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారని మీరు అనుకున్నారు, కానీ విడిచిపెట్టి ఎందుకు వచ్చామా అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ వాళ్ళంతటి వాళ్ళే రావటానికి మరి మీరు కూడా ప్రయత్నాలు అయితే చేయాలి కదా. సో ఏంటంటే ఇప్పుడు మనం switch word and switch code గురించి ఎనర్జీస్ అయితే చూద్దామండి.
ఏంటంటే ఇక్కడ మీ Ex love, Ex life ఎవరైతే ఉన్నారో వారు తిరిగి రావటానికి ఈ స్విచ్ కోడ్, స్విచ్ వర్డ్స్ ఇవేంటంటే 11 టైమ్స్ అన్నది చంట్ చేయాలండి. అలా 21 రోజుల వరకు ఇలానే ఈ ప్రాసెస్ చేస్తే మీకు రిజల్ట్ అన్నది కనిపిస్తుంది. ఓకే, ఆ రిజల్ట్ కూడా ఈ ఎనర్జీస్ కార్డ్స్లో చూద్దాం. ఓకే, స్విచ్ వర్డ్స్ వచ్చేసి క్యాపిటల్ లెటర్లోనే రాద్దామండి, స్మాల్ లెటర్ యాడ్ అవ్వదు. రీకౌన్సిల్, ఓకే, టుగెదర్, నాకు కుదరట్లేదు ఇక్కడ రాయటానికి, మీరు చూస్తుండగా రాయాలని switch words. So love now, okay, ఇంతేనండి. Reconcile together love and now. And switch code వచ్చేసి మీరు ఎలా పలికినా పర్లేదు, 5 1 8 4 9 1 7 1 9 4 8. ఓకే, ఇదండి. ఇక్కడ మీ Ex love కానీ ఎక్స్ లైఫ్ కానీ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటే రీకౌన్సిల్ టుగెదర్ లవ్ now బట్టి బట్టి సింగిల్గా చెప్తే సరిపోద్ది. ఇలా ప్రతిరోజు 11 టైమ్స్ అయితే చంట్ చేయండి. అలా 21 డేస్ వరకు చేసి వదిలేస్తే మీకు రిజల్ట్ అనేది 25 రోజులు, 21 డేస్ చేసి వదిలేస్తారు కదా, 25 రోజుల్లో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. దీన్ని చేయడం వల్ల ఇప్పుడు మీ పర్సన్కి, ఇప్పుడు ఎవరైతే మీకు దూరం అయ్యారో వారికి మీ మీద కోపం పోవటం అండ్ మీ విషయంలో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వటం ఇలా జరుగుతుంది. మీకు పిక్ తీసి పెడతాను. ఇదండి.
అంటే నాకు ఇక్కడ ఇలా కుదరలేదు. సో ఇది మరి పర్సన్ ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all, universe please blessing to all. ఈ స్విచ్ కోడ్ స్విచ్ వర్డ్స్ గురించి, స్విచ్ వర్డ్ స్విచ్ వర్డ్ గురించి result universe please blessing to all. చూసి ఎవరైతే ఉన్నారు స్విచ్ వర్డ్ స్విచ్ వర్డ్స్ గురించి ఎన్ని రోజుల్లో చూసారా? అది ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఎండ్ అయిపోయింది అనుకున్న బంధం, మిమ్మల్ని వెయిట్ చేయించిన ఈ బంధం లైఫ్లోకి అయితే వస్తారు. ఓకే, 7/3/21, 21ని 4 25, 25 రోజుల్లో 27 రోజుల్లో కానీ ఈ పర్సన్ నుండి మీకు కాంటాక్ట్ రావటం కానీ, మళ్ళీ మీతో కలిసి బ్రతకడానికి మధ్యవర్తుల ద్వారా కానీ ఒక న్యూస్ రావటం కానీ జరుగుతుంది. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. Thank you so much అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you, thank you, thank you so much. And video like చేస్తున్న వారందరికీ కూడా thank you so much. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఎందుకంటే ఛానల్ని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, నమ్మకంతో ఈ రెమెడీస్ అనేది ఫాలో అవుతున్నారు. సో ప్రతి ఒక్కరు ఏ నమ్మకంతో ఈ ఫాలో అవుతున్నారో అందరికీ జరగాలని అయితే యూనివర్స్ని అయితే కోరుకుంటున్నానండి. Thank you so much, thank you to all. Bye అండి.